అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారదాంబ మమ్ముల బ్రహ్మవే.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కాగితం చేయబట్ట ఇప్పుడు బాధపడి.
అవును.
ఒక్కరోజు మా వదినమ్మ కడుపు నిండా అన్నం పెడతలేదు.
ఆ
కడుపు నిండా అన్నం పెట్టక ఆకలి బాధకు భరించలేక
ఆ ఆ
కడుపు కట్టుకొని మంచి నీళ్లతో కడుపు నింపుకుంటున్నా.
ఆ
మా బాపుతో చెప్తే లొల్లైతాది, పంచాదవుతాది.
అవును.
మా అన్నని ఏ బాధ పెడతాడో, మా వదినని ఏ బాధ పెడతాడని అట్టా కొన్ని దినములు మేము కాలం గడిపినాం.
ఆ
ఆ కష్టాలు భరించుకుంటూనే వచ్చాం.
ఆ అవును.
ఇక మా ప్రాణము ఒడ్డు పుడుతున్నది, ప్రాణం అల్లాడుతున్నది.
ఆహా
చెల్లెలా ఏమంటున్నావమ్మా?
అవును.
అన్నయ్య, ఎన్ని రోజుల కాంచి అన్నము లేక, కడుపుకు అన్నము లేక, కలార బట్టలు లేక ఎన్ని రోజులని ఈ కష్టాలు బాధలు పడ్డాము అన్నయ్య.
అవును. ఆ
ఈ వాటి రోజున బాబు దగ్గర పోయి మనకొచ్చిన కష్టాలు మనకొచ్చిన బాధలన్నీ బాబుతోని చెప్పుకుండా పదవండి అన్నయ్య.
అవును. ఆ
అన్నరావే తోడా అన్నా, బాబు వద్దకు మనము పోదాము రావే అన్నా.
ఓ చెల్లెలా,
బాబుతోని చెప్పుకుందాము రావే. ఆ వదినబెట్టిన బాధలన్నీ బాబుతోని చెప్పుకుందామన్నా. వదిన పెట్టిన కష్టాలు అన్నయ్య, ఆ వదిన పెట్టిన బాధలు కష్టాలు మనకు కడుపుకు అన్నము ఎట్లా పెట్టలేదు, కష్టాలు బాధలు మా బాబుతో చెప్పుకున్నా పదవండి అన్నయ్య.
అవును. ఆ ఆ ఆహా
వేడ్చుకుంటా వేడ్చుకుంటా బాబు వద్దకు పోయమ్మలారా,
అవును.
తొందరగా చాలా వచ్చినాము బాబు వద్దకు తల్లులారా.
వల వల ఎత్తుకుంటారమ్మా, గడగడ వణుకుతుందా, వల వల ఎత్తుకుంటారమ్మా. బాపు వద్దకొస్తే వందలాది వెయ్యి మందిలో బాబు రాజ శివాసుల పీట కూర్చున్నారు.
అవును. అయ్యయ్యో
బాబు బాబు
బాబు
నాయన
బాబు
బాపు కాలు ముక్తావు
ఎన్నడు వచ్చినా ఏ పొద్దుకొచ్చినా కానీ అగనా బరబడబ ఎన్నడొచ్చినా ఏ పొద్దుకొచ్చినా కానీ ఎప్పుడైనా రాజ కచేరికి రాజ కచేరికి రాలే పిల్లలు.
ఉండే
ఆ
నా పిల్లలను ఏమన్నా కష్టపెట్టారా నా కోడలు?
ఆ
ఏమన్నా బాధ పెట్టారా నా కోడలు?
ఆ
నా పిల్లలు ఎందుకు వచ్చారు నాయనా?
బాబు బాబు ఈ కాలు మోపునవే బాబు.
అమ్మా
కష్టాలు వచ్చినాయి బాబు, బాబు బాధలు వచ్చినాయి కాదు బాబు. మమ్మల్ని వదిన కొట్టిందే బాబు, మమ్మల్ని వదిన తిట్టిందే బాబు. రాని మాటలంటాది కొట్టరాని దెబ్బలు కొట్టే బాబు. బాధలు వచ్చినాయి బాబు. ఎవరి గంట వాడి బాబు. మమ్మల్ని ఏంటి తిట్టిన వాడి బాబు, మమ్మల్ని ఏంటి తిట్టిందే వదినే. ఎందుకు సాగినవు బాబు? మమ్మల్ని అమ్మతోటే తప్పవద్దా? మా కడుపు కన్నవు లేక బాబు.
నాయన
మా వదినమ్మ మమ్మల్ని అనరాని మాటలు అంటున్నది బాబు, మమ్మల్ని కొట్టరాని దెబ్బలు కొడుతున్నది బాబు. ఏమిరా ఓ పోరడా, నువ్వు ఎందుకు బతికినవురా?
అవును
ఓ పోరి, మీ అమ్మ మీ బాపు మీ అమ్మ నచ్చిన పిల్లలు మీరు ఎందుకుంటారు?
అవును.
మమ్మల్ని బాయిన పడి చచ్చిపోమంటున్నది బాబు. మమ్మల్ని ఇసం తాగి మరణం కమ్మంటున్నది బాబు. బాబు మా కడుపు నిండా అన్నం పెడతలేదు బాబు.
అయ్యయ్యో
బాబు మా అమ్మతోటి మమ్మల్ని ఎందుకు సాధినవు బాబు? మా అమ్మతోటి మమ్మల్ని చంపొద్దా బాబు? నీ కాలు
అయ్యో
అయ్యో
మేము తల్లి లేని పిల్లలు కాదే బాబు.
అయ్యో పిల్లలారా,
మా వదిన మమ్మల్ని బాధ పెడుతున్నది బాబు. ఒక్కనాడన్న కడుపు నిండా అన్నం పెడతలేదు బాబు. బాబు ఎవరి గండము ఎవరి పిండమని అనరాని మాటలు అంటున్నది బాబు. మీ అమ్మతోటి మీరు సావద్దా అని అంటున్నది బాబు.
అవును, మీ అమ్మతోటి మీరు రావద్దా? మీరు బ్రతకుడు ఎందుకు? మీరు బతకవద్దు భూమి మీద.
అవును.
మీ అమ్మతోటి మీరు చేస్తే మంచిగుండు కదా అని అంటున్నాడు నాయన.
బాబు
బిడ్డ
బాబు ఒక్కనాడు కాకున్నా ఒక్కనాడైనా వదినమ్మ కడుపులో జాలి మీకు అరుగుతలేదు బాబు.
అవును.
ఎవరెవరు దండం పెడతలేదు. రోజు నిత్య రోజుగా మేము కడుపు నీళ్లు తాగి కడుపు నింపుకుంటున్నాము బాబు. వదినమ్మ పెట్టిన బాధలన్నీ నీతోటి చెప్తే వదినకు అన్నకు మా బాబుకు లొల్లవుతుందో కావచ్చని ఇన్ని రోజులు ఓపిక పట్టుకొని మా ప్రాణం మీదకి వచ్చి నీతోటి చెప్పాము బాబు.
అయ్యయ్యో.
బాబు నేను ఆడపిల్లని కాదా బాబు? ఓ బాబు, ఆడపిల్లని కాదా బాబు? ఓ బాబు, నాకు ఏ బాధలు వచ్చినా బాబు? ఓ బాబు, నాకు ఏ బాధలు వచ్చినా బాబు? ఓ బాబు, నాకు తల్లున్న బాటికే బాబు. ఓ బాబు,
నాకు తల్లుండే పాటికే బాబు.
ఓ బాబు,
ఓ బాబు,
నేను తల్లితోనే చెప్పవలనా అన్నా బాబు?
నేను తల్లితోటి చెప్పవలనా?
ఓ అమ్మా, ఓ అమ్మ సుభద్ర, ఒక్క బిడ్డని కాని అమ్మో,
నన్ను ఒక బిడ్డని కానీ అమ్మో,
తల్లి ఏమి శృంగార బాబు,
నన్ను తల్లి ఏమి సంబరమే బాబు,
దాని కాకుల పాలు
మమ్మల్ని కాని కాకుల పాలు చేసి
కష్టాలు చూడమ్మా,
కష్టాలు చూడవా,
పుట్టినప్పుడు చంపవద్దా?
నువ్వు పుట్టినప్పుడు చంపవద్దా?
వదిన మంచిది కాదు బాబు,
బాధ పెడతాందే బాబు,
నన్ను వదిన కొట్టాబట్టే బాబు,
నన్ను వదిలగొట్టాబట్టే బాబు,
కాళ్ళతోని దన్నాబట్టే బాబు,
కాలుతోని బాబు,
అయ్యో నోటికొచ్చట్టుగా బాబు,
నోటికొచ్చిన మాటలు అనబట్టే,
అనరాని మాటలు అన్నాను,
అనరాని మాటలు అన్నానే,
బాయిల పడుతువే బాబు, ఓ బాబు, నీవు బతికి వెందుకే బాబు,
నీవు బాయిల పడితేవే బాబు, ఇక బతికి ఎందుకే బాబు,
పాడు బతుకు పాడువాడా
ఆడ బతుకు పాడువాడు.
ఓ బాబు, అమ్మ కాలం మేము కూడా చచ్చిపోతాం.
అవును,
అన్నది చిన్న నేను మరణమైపోతాం, మేము బతకవే బాబు.
బాపు చెల్లె కురులు దువ్వని వదిన దగ్గరికి పోతే నీ కురులు దువ్వను, నిన్ను ఎక్కుదరైన జడలు ఎందుకు ఇస్తారు అని వదినమ్మ చెల్లెకు కురులు సుత్త దువ్వతలేదు బాపు.
అవును. ఆహా. అయ్యయ్యో.
చెల్లె కురులు వెంట్లు చుట్టుకుపోయినాయి బాపు.
ఆహా.
మాకు త్రాణం పోయమంటే మీకు త్రాణం ఎందుకు పోతాను రా అని మమ్మల్ని కొడుతున్నది బాబు.
ఆహా.
సాలను సాలను అన్నం ఎత్తున్నది బాబు.
అవును.
ఇన్ని రోజులు మా బాబుతో చెబితే మా వదినని బాధ పెడతాడు. మా అన్న మా అన్న మా బాబుకి ఏ లొల్లి అవుతారు.
ఆహా.
ఇన్ని రోజులు మా కష్టాలు మా బాధలు కడుపునే దాచుకున్నావు బాబు.
నాయన కొడుక
బాపు నువ్వు సుత కాదంటే నా కన్న పిల్లలు నువ్వు సుత వద్దంటే చెమ్మింత నీ ఇంత ఇష్టం దాగి మరణం అవుతాం బాబు.
అవును. ఆ.
నాయనా నాయనా
మేమిద్దరం పోయి ఒక బావిలో పడి మరణం అయితే బాబు, నీ కాలు మొక్కుతాం బాబు.
నాయనా, అయ్యో పిల్లలారా, నా పిల్లలు, నా సుభద్ర ఉంటే గింత బాధ వచ్చు వీళ్ళకు.
ఆహా.
నా భార్య ఉంటే నా కొడుకు నా బిడ్డని దగ్గర పెట్టి నాది కూడా సుభద్ర చచ్చిపోయి.
అయ్యయ్యో. ఆహా.
నాయన బిడ్డ,
బాపు
అవును.
మీరు దుఃఖం రద్దు లేకుండి బిడ్డ, మీ బాపులున్నారు.
అవును.
నేను మీరు ఏడుతా అంటే నా గుండెలు పగిలిపోతున్నాయి.
ఆ. ఆ.
నాయన పిల్లల చేత పట్టుకుల్లరమ్మా, పిల్లల చేత పట్టుకుల్లరమ్మా, మిమ్మల్ని మరిచి ఎట్లా వద్దు కొడుకు, మీ అమ్మ లేక వాయ కొడుకు, నాయనా మీ అమ్మని వచ్చినాయా నాయనా, తల్లి చచ్చి బాణాలు వచ్చినాయా బిడ్డ, మన బతుకు పాడు కాని బిడ్డ, నాయనా మన బతుకు బాగా అవుతుందిరా కొడుకు, మిమ్మల్ని మరిచి ఎట్లా ఉండవాలే నాయనా, నా గుండెలు పగిలిపోతూ ఉంటే నా బిడ్డ, నువ్వేమో వాడవిల్లవైతే నాకొక్క బిడ్డ వారి బిడ్డ, మీ అమ్మ ఒళ్ళ పెట్టి నాలుగుల్లదమ్మా కొడుకా, నాకిద్దరు కొడుకు రాని బిడ్డ, ఒళ్ళ పెట్టి మీ అమ్మ రాని రాదా.
తల్లి వచ్చి బాధాలు
నా పిల్లలు ఏడ్చుకుంటా నా పిల్లల చేత పట్టుకొని ఇంటికి వచ్చాను. రాజ కచేరి నుంచి నా పిల్లలు పట్టుకొని ఇంటికి వచ్చి, పిల్లలారా మీరు ఇక్కడ ఉండండి, అన్నతో చెప్తాను నేను,
అవును. అవును. ఆ.
ఎందుకు మీకు అన్నం పెట్టలేదు అన్నను అడుగుతాను అని నా పిల్లలు ఉంచాను.
ఆ.
నా పిల్లలు ఉంచి ఆ యొక్క నా కొడుకు కార్తీక మహారాజుతో చెప్తాను.
ఆ.
నేను ఒక్క రోజు, రెండు రోజులు, ఒక్క నెల, ఒక్క రెండు నెలలు నేను ఓపిక పట్టుకుంటాను.
అవును
కానీ నా పిల్లలకి ఇంత అతి ఘోరంగా బాధ పెడుతున్నానంటే ఏ తండ్రి ఊరుకుంటాడు అవ్వలారా?
అవును
నా పిల్లల మంచిగా చూడాలనే అమ్మా, నా పిల్లలు చూడాలనే ఇంటి పెత్తనం చేతికిచ్చాను.
అవును
ఇంటి పెత్తనం చేతులు పట్టుకున్నాక నా పిల్లలు అని బాధ పెడుతున్నదట.
అవును ఆహా
కొడుకా కార్తీక,
ఎందుకు వచ్చావే?
ఇంటి పెత్తనం చేతికిచ్చినప్పుడు నా తమ్ముణ్ణి నా చెల్లెని మంచిగా చదువుకుంటా బాపని అన్నావు.
ఆహా
నేను రాజ్యం వెళ్తేందుకు పోయినాక, రారాని రాజులతోటి రాజ్యం వెళ్తేందుకు పోయినాక
అవును ఆహా
నీ భార్య శశిరేఖ అన్నం పెడతలేదట నా పిల్లలకు.
అవును ఆహా
అవునా?
నా పిల్లలకు అన్నం పెడతలేదట, నా బిడ్డకు దూవి జడలు ఎత్తలేదట,
అవును
ఈగలు పడ్డ గంజి దోమలు పడ్డ గంజి పోతుందట, అన్న రాని మాటలు అంటాదట.
అవును ఆ
కొడుక, నేను రాజ్యం వేలాలంటే నాకు వశపడతలేదు.
అవును
అవునా?
ఆహా
నీ భార్య నా పిల్లలు అర్చుకుంటలేదు కాబట్టిగా ఈ రాజ్యం నేను వేలలేను.
అవును అవును అవును
నాయన, నేను రాజ్యం వేలి వచ్చే వరకే నా పిల్లలకు బాధలు వస్తాను.
ఆహా అవును కోడలమ్మ. అవును ఆహా
అమ్మా కోడల,
ఏంటో
అబ్బో
ఎటు మాట్లాడదా నేను ఎటు మాట్లాడినా కానీ మీది మీదికే
ఒక్కసారి ఒక్కసారి జొన్న చేను కూడా కట్టేసిన గండు కుక్క తీరు వరింద్రు.
కోడల, నా కొడుకు నా బిడ్డ
అవును
వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళను మంచిగా చదవని నీ చేతిలో పెట్టిన కదా
ఆ
నేను కాదను.
అవును
నీ పోరగాళ్ళు నా పోరగాళ్ళు నా నా కొరకే కొన్నారా?
అవును
నా అక్క పిల్లల, నా చెల్ల పిల్లల,
నా భార్య ఎప్పటికి పూజలు చేస్తాను, పూజలు
అవును
నా అక్క
పూజలు.
అవును
పిల్లల, నా చెల్ల పిల్లల, నా ఆయ, నా బలగమా, నా కండ, నా మాట.
నా నీకా నా తోక.
నీ పోరగాళ్ళు నేను ఎందుకు చేస్తా?
అవును
అమ్మా. నా పోరగాళ్ళ సాధన అంటున్నావు కోడల, నేను రారాని రాజుని, నేను రాజ్యమేలబోతానమ్మా.
అవును అవును అవును
నేను రాజ్యమేలబోతే వాళ్ళకు బుక్కెడు కవల వేసిన వరకు
పోరగాళ్ళు పాడుపడా. నువ్వు రాజ్యానికి రాజు అయితే నాకు రాజు, ఈ దేశానికి దొరకైతే నాకు దొరవా?
నాకు రాదువా? అవును
నీ పోరగాళ్ళకు అచ్చగాల కన్నా బిచ్చగాల కన్నా లేకపోతే పోరగాళ్ళకు ఒక ఎకరం ధర్మం బాయిలన్నా వెయ్యారాదు, బాయిలన్నా వెయ్యారాదు, చెల్లన్నా వెయ్యారాదు, అచ్చగాళ్ళ చుట్టూ
ఆహా అయ్యో
పోరగాళ్ళ ధర్మం ఇచ్చుకో. అచ్చగాలకన్నా బిచ్చగాలకన్నా ఎవరికన్నా ధర్మం ఇచ్చుకో.
అవును.
ధర్మం ఇచ్చుకోకుండా బాయిలు వేసుకో, బాయిలు వేసుకో చెర్ల ఒక మందు దెబ్బ తీసుకొచ్చి పోరగాళ్ళని చంపు.
అవును. సంపు.
శ్రీరామ్
నా కొరకే కన్నవా?
అవును.
అమ్మా
ఓ రాజుడు మందలిస్తలేదు, రాజుడు మందలిస్తలేదు.
ఆ పోరగాళ్ళు నాశనం అయిపోరు. ఒక్క రోజైనా నాకు సుఖమే లేదు.
సుఖమే లేదు.
ఆ?
అవును, నిజంగానే
ఓ ఓ ఏమండి అని ఓ రాజాని పిలిచిన మీద పోవదినే పోవదినే నాకు తాళం పెట్టావు
నేను చూస్తానవ్వా, రోజు చూస్తానే ఉన్న బర్రెలకు కట్టేసుకుంటా.
చూస్తలేవా?
రాజు నువ్వు నిలబడి గీడ కూర్చొని ఏమండి అని నువ్వు పిలిచినప్పుడు ఆయన రాగానే చిన్న పోరడన్నా లేకపోతే ఆడబిడ్డ అన్నా వదిలే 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 ఉరుకొస్తాడు.
ఇంత మాట్లాడుకునిస్తలేడు. ఏ పోరగాలు పాడుపడ తిన్నిత్తలేరు, నన్ను పండనిత్తలేరు, నిద్రపోనిత్తలే.
నీ తిన్నది లేదు, తాగి ఏ గిట్ట నిద్రపోనిస్తాడు, గిట్ట పాడరు.
పోరగాలు పాడుపడ పోరగాలు నాశనం అయిపోరు.
అది మాట్లాడు ఏ నీకు కూడా మాట్లాడు కూడా లేదు నీకు.
లేదు,
నీకు అస్సలు నీకు ఏ పని లేదు అనుకుంటా ఇస్తాను.
ఏ పని లేదు.
అయ్యో దేవుడా,
కోడలా ఒక్క ముచ్చటమ్మా,
అవును.
నా కొడుకును నా బిడ్డని నువ్వు దాదాలంటే నీ చేతిలో పెడితే నేను దాస్తా మామ అని అన్నావు.
అవును.
కుమారా
బాబు.
అవును.
నాయనా,
అవును.
దాన్ని కొట్టురా అంటే ఇది న్యాయం కాదు నాకు.
ఆహా.
నీ భార్యతోటి తమ్ముణ్ణి చెల్లని సాధవని దాన్ని కోపాడకుండా మంచిగా బుద్ధగరించి అధిగరించి సాధవని చెప్పురా నువ్వు అన్నా.
అవును. అవును.
అవునా
ఆహా.
బాపు, ఇప్పుడే నా భార్యతో చెప్తాను.
అవును. అవును.
చెప్పండి నాయన.
ఆగు శశిరేఖ, ఇటుకురా,
అవును.
ఏమండి?
ఇదిగిరా.
ఏందో
ఏమో తెచ్చింది
అయ్యా, ఏందో ఆంటీ?
శశిరేఖ, ఎందుకే ఈ బాధ, ఈ కోపం ఎందుకే నీకు? అల్లారు ముద్దుగా ఉంటున్నాం మనం.
అవును రాజు.
అయినా ఇక నా మా తమ్ముణ్ణి మా చెల్లెని అల్లారు ముద్దుగా సాదుకోవే.
సిగ్గులేదు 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 సిగ్గులేదు. మీ చెల్లెని మీ తమ్ముని నేను సాధనా?
పోరని
ఏ మీ చెల్లెని మీ తమ్ముని సాధుకో.
అరే
ఏ నా పోరగల్లా, ఏ నా కడుపులో పుట్టోలా, నా రెక్కలు ముక్కలు చేసుకో, నా చెమట ఒడుపుకొని పడుకో, నా డొక్క కట్టుకొని సాధన.
నా డొక్క కట్టుకో.
అయినా ఆడబిడ్డ కాబట్టి నువ్వు ఆడబిడ్డను చాదుకుంటే నీ పుణ్యదానమే.
నీ నీ తమ్మిని మీ చెల్లెని సాధమని నువ్వు అన్నామనుకో, మా తల్లి గారికి పోతుంది.
అయ్యో
బాబా ఏడిపోతాను, ఏడిపోతాను పో, నువ్వు పోతే నా గుటామే పో.
పోతానా మా తల్లి గారింటికి?
మళ్ళా మా మీ రాజుకు నా మనవరాలకి పెళ్లి చేస్తా, మీ ఇద్దరం సడకులం అవుతాం.
అంతేనా? ఏమండి, మా చెల్లెని మా తమ్ముని సాధమంటే మాత్రం మా తల్లి గారింటికి పోతా.
అవును.
శశిరేఖ,
నువ్వు లేని నెచ్చులు పోనా?
అవును.
పోనా మరి?
ఏ వద్దు వద్దు, నీవు లేని అసలు ఇక్కడ ఉండ.
అవును.
నీవు నా ప్రాణము. అయినా చెల్లి యువతి, తమ్ముడివడు, ఇక నా తప్పక సరి.
అవును సౌదా.
ఇక నా ఎట్టి పరిస్థితులు నువ్వు పోకు, తల్లిదండ్రులు పోతే పక్షిని అవుతాను నేను,
కనిక పెట్టినాక బాధపడతా.
కనుక పెట్టినాక బాధపడతా.
ఆ విషము దాగి మరణమైపోతాను. నువ్వు తప్పసరి ఇక్కడనే ఉండాలి. నువ్వు చెప్పిన మాట ఆలింటాలే నువ్వు చెప్పిన
ఓ చెల్లానే.
కనుక చెప్పు, కనుక కనుక
అయినా
సారదట చెప్పుకో, చెప్పుకో, నీ బాబు చెప్పుకో.
చెప్పాలా? కానీ
అవును.
సారదట తమ్మిని చెల్లిని సారదట బాబు, నీ ఇష్టం బాబు అని చెప్పుకో.
ఓ చెప్పు, మీ ఇద్దరం పోతాను పోతాను.
చెప్పుకో, నీ ఇష్టం బాబు.
బాపు అనగా కన్నవాడు. ఇక నా బాబు దగ్గరికి వెళ్ళిపోయి, బాపు నా భార్య నీ బిడ్డని చాటుదట, తమ్ముని సాదట, చెల్లిని సాదట అంటే మా బాపు ఎంత విడుస్తాడో, ఎంత బాధపడతాడో మా బాపు.
అవును.
ఇక నా భార్య సాధవే అంటే ఇక నా నువ్వు సాధు ఇంటి నా తల్లి గారింటికి పోతున్నా అంటున్నాడు. కానీ తల్లి గారింటికి పోయిన తర్వాత నాకు బాధలు వస్తాయి.